హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు చిలకడ దుంప అలాగే వంకాయతో పులుసు చేస్తున్నానండి. ఈ కాంబినేషన్లో ఒకసారి పులుసు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చిలకడ దుంప స్వీట్గా ఉండడం వల్ల పులుసు అయితే కొంచెం స్వీట్గా కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు ఆవాలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఈలోపు వంకాయ చూసారు కదా, ఇలా నాలుగు భాగాలుగా గుత్తులుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న చిలకడ దుంపను కూడా రౌండ్ సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ చిలకడ దుంపకి పీల్ ఏమీ తీయనవసరం లేదండి, అలా డైరెక్ట్గా వాష్ చేసుకుని కట్ చేసి వేసేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న వంకాయ అలాగే చిలకడ దుంప ముక్కలు కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాం. ఇలా వంకాయ చిలకడ దుంప కూడా యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని వన్ మినిట్ అయితే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి, ముక్కలు ములిగేలాగా.
అంతా ఈవెన్గా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే హాఫ్ కుక్ అవుతాయండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతాయి. ఈలోపు నిమ్మకాయంత సైజు చింతపండు కూడా తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని జ్యూస్ అయితే తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే హాఫ్ అయితే కుక్ అయిపోతుందండి. చిలకడ దుంప వంకాయ కూడా త్వరగానే కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా కుక్ అయిన తర్వాత హాఫ్ కుక్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టి తీసుకున్న చింతపండు జ్యూస్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఈ పులుసు అంతా కూడా గ్రేవీ లాగా దగ్గరికి వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి.
ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్కి అయితే పులుసు దగ్గరికి వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే వేడి వేడిగా వంకాయ చిలకడ దుంప పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఈ పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం స్వీట్గా కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.